పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల కేంద్రంలోని గూడెం వీధిలో ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయంలో శనివారం నాడు పూజలు నిర్వహించబడ్డాయి. పూజ అనంతరంలో భక్తులకు అన్నసంతర్పణ కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన సుమారు 4000 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్న సంతర్పణలో భాగంగా పాలు పంచుకున్నారు. కమిటీ సభ్యులు కార్యక్రమం విజయవంతమై అందరికీ సంతృప్తి కలిగిందని అన్నారు.
ఇద్దరు ఇక్కడ ఉండిపోండి, అందించండి అందించండి.
ఆహా! ఆ! మరదలా? హ్మ్.
తినేస్తావా? వాళ్ళు తీసుకొచ్చి అమ్మ గేడేసి అమ్మా, గేడేసి వాళ్ళు తీసుకొచ్చి కేబీ ఫ్యాన్.
పేరు సత్యవతి.
ఆ!
మాది సీతానగరం గూడెం వీధి.
హ్మ్.
ఇక్కడ మహా అన్న సంతర్పణ జరుగుతుంది.
ఆ!
చాలా మంది జనాలు వచ్చి అన్న సంతర్పణ అన్నదానం.
ఆ!
నా పేరు కమలాకర్ దుర్గాప్రసాద్. మాది సీతానగరం గూడెం వీధి గ్రామం.
ఆ! హ్మ్.
ఈ గూడెం వీధిలో వెలిసిన శ్రీ సిద్ధి వినాయకి 11 రాత్రుల మహోత్సవం సందర్భంగా అన్న మహాసంతర్పణ అనేది జరుగుతున్నది.
ఆ! ఆ! హ్మ్.
దీనికి బాధ్యతగా మా గొలుసుల వారి కుటుంబ సభ్యులు అయినటువంటి గొలుసుల వెంకట సత్యనారాయణ రవణమ్మ దంపతుల కుమారుడైనటువంటి వెంకట భానుప్రకాష్
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మొత్తం ఖర్చునంతటినీ భరించి ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని వీధి సభ్యులు మరియు కుటుంబ సభ్యులు మరియు మిత్రులు అందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
దీనిని స్వామి వారి తీర్థప్రసాదాలు స్వీకరించుటకు మొత్తం ప్రజలందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని.
ఆ! హ్మ్. ఆ!